మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధనామముకే మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తోత్ర స్తోత్రాలు. మహోన్నత మహాగణుడ, గొప్పవాడ, జీవము గల యేసే జీవాధిపతి అయా సర్వశక్తిమంతుడ స్తోత్రాలు, మీకే వందనాలు, స్తోత్ర స్తోత్రాలు చేస్తున్నాం. మీరే మహిమ పొందండి, దీవించండి, ఆశించండి. మా తండ్రి, వాక్యం ద్వారా నాయన కొద్దిసేపు మీరు మాతో మాట్లాడండి. మీ జ్ఞానంతో మీ ఆత్మతో మమ్మల్ని నింపండి. మీ అందు భయభక్తులనైనా మాకు నేర్పించండి. మీ ఎదుట మేము ఎలా పెరగాలో, ఎలా నడుచుకోవాలో ప్రభా మాకు నేర్పించండి. తండ్రి, మీకు స్తోత్రాలు చేస్తున్నాం. మీరే మహిమ పొందండి. వాక్యం వినుచున్న చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించి ఆశ్రయించి మీ సన్నిధి తోడుగా నడిపించి మీరే మహిమ పొందమని సన్ని తోడుగా ఉంచి సహాయం తెచ్చమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామముకే మహిమ కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి గతకాలం అంతా కూడా దేవుడు కాచి కాపాడి మరొక రోజు ఆయన సన్నిధిలో గడపడానికి ఆయన మనకిచ్చిన ఈ సమయాన్ని బట్టి ఆయన నామమునకే మహిమ కలుగును గాక. మీ అందరికీ కూడా నా నిండు వందనాలు. Praise Lord. ఇక్కడ వాక్య భాగంలో నిన్నటి దినాన మనం పద్దెనిమిది అధ్యాయాన్ని మనం ధ్యానం చేసాం కదా. ఈ పంతొమ్మిదో అధ్యాయంలో దాదాపుగా పదిహేను పదహారు సార్లు నేను మీ దేవుడైన యెహోవాను, నేను మీ దేవుడైన యెహోవాను, నేను మీ దేవుడైన యెహోవాను అని చెప్పి ప్రతి వచనానికి కూడా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఆయన ఎంత పరిశుద్ధత కలిగి ఉన్నాడో అంత పరిశుద్ధత తన బిడ్డలైన వారు, తన ప్రజలైన వారు ఉండాలి అని చెప్పి ఆయన కోరుకుంటూ మరలా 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 జ్ఞాపకం చేస్తూ అని చెబుతూ ఉండగా, ఇప్పుడు మీ దేవుడైన యెహోవా నేనే అని చెప్పి ఆయన అన్నిసార్లు హెచ్చరిక చేస్తూ ఆయన చెప్తున్నప్పుడు మనం ఎంత భయభక్తులు కలిగి ఉండాలి. ఆ ప్రజలు ఎంత ఆయన అన్నిసార్లు ఒక మాట దేవుడు ఒక్కసారి చెబితేనే అది చాలా ఎక్కువ. అటువంటిది జాగ్రత్త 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 జాగ్రత్త, నేను ఊరుకోను నేను ఊరుకోను నేను ఊరుకోను అని చెప్పి అన్నిసార్లు చెప్తున్నాడంటే ఆ మాటలు ఎంత హెచ్చరిక కలిగినవి చూడండి. ఒకసారి ఆ మాటలు మనం చూసినట్లయితే ఆయన ఎన్నిసార్లు చెప్తూ ఉన్నాడో ఆ మాటల యొక్క ఆ మాటలు జనులకు ఎంత ప్రాముఖ్యమైనయో, ఆయన యొక్క పరిశుద్ధత ఎంత గొప్పదై ఉన్నదో చూడండి. ఒకసారి పంతొమ్మిదో అధ్యాయము మనం చదివినట్లయితే, మరియు యెహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చెను, ఇశ్రాయేలీయుల సర్వ సమాజముతో ఇట్లనుము, ఇశ్రాయేలీయుల సర్వ సమాజముతో ఇట్లనుము, మీరు పరిశుద్ధులై ఉండవలెను, మీ దేవుడైన యెహోవానగు నేను పరిశుద్ధుడనై ఉన్నాను. హల్లెలూయా. మీరు పరిశుద్ధులై ఉండవలెను, మీ దేవుడైన యెహోవా నేను యెహోవానైన నేను పరిశుద్ధుడను. ఆయన పరిశుద్ధుడు గనక మనము కూడా పరిశుద్ధముగానే జీవించాలి. ఆయన కోరేది అదే.
నీ నుండి నా నుండి ఆశించేది అదే. మన నుండి ఆయన పరిశుద్ధత కోరుకుంటాడు. పరిశుద్ధత ఉంటేనే ఆయన మనతో ఉంటాడు. పరిశుద్ధత లేకుండా అపవిత్రంగా ఉంటే ఆయన మనతో ఉండడు. అపరిశుద్ధంగా ఉంటే ఆయన మనతో ఉండడు. మన ఇష్టానుసారంగా మనం జీవిస్తాను అంటే ఆయన మనతో ఉండడు. ఆయన మనతో ఉండాలి అంటే, ఆయనతో మనం ఉండాలి అంటే, ఆయనలో మనం ఏకమై ఉండాలంటే, ఆయనతో సహజీవితం జీవించాలి అంటే, మన జీవితాలు వర్ధిల్లాలి అంటే, మన కుటుంబాలు వర్ధిల్లాలంటే అన్నిట్లో కూడా ఆయన మనతో ఉంటేనే. ఆయన మనతో ఉండాలి అంటే మనం పరిశుద్ధులమే ఉండాలి. ఎందుకని? ఆయన పరిశుద్ధులే ఉన్నాడు. ఆయన పరిశుద్ధులే ఉన్నాడు కాబట్టి మనం కూడా పరిశుద్ధంగా ఉంటే ఆయన మనతో సహవాసం చేస్తాడు, మన మధ్యలో ఆయన ఉంటాడు. ఆ రోజు ఇజ్రాయెల్ ప్రజల మధ్యలో ఉన్నాడు ఆయన. ఇజ్రాయెల్ ప్రజలకు అదే చెప్తూ ఉన్నాడు. వాళ్ళు ఎలా ఉన్నారో దాన్ని చూసి మనం నేర్చుకోవడానికి దేవుడు కృప చూపించాడు. చూడండి, ఆ మాటలో మనం చూసినట్టయితే, నేను పరిశుద్ధులను కనుక మీరు కూడా పరిశుద్ధంగా ఉండవలెను. అలాగే మూడవ వచనం మూడవ వచనంలో మీలో ప్రతివాడు తన తల్లికి తన తండ్రికి భయపడవలెను. మీలో ప్రతివాడు తన తల్లికి తండ్రికి భయపడవలెను. నేను నియమించిన విశ్రాంతి దినములు ఆచరింపవలెను. నేను మీ దేవుడనైన యెహోవాను. మీరు వ్యర్థమైన దేవతల తట్టు తిరగకూడదు. మీరు పోత విగ్రహములను చేసుకొనకూడదు. నేను మీ దేవుడనైన యెహోవాను. మీరు యెహోవాకు సమాధాన బలి అర్పించున్నప్పుడు అది అంగీకరింపబడునట్లు అర్పింపవలెను. మీరు బలి అర్పించినప్పుడైనను మరునాడైనను దాన్ని తినవలెను. మూడవ నాటి వరకు మిగిలి ఉన్న దాన్ని అగ్నితో కాల్చివేయవలెను. మూడవ నాడు దానిలో కొంచెమైనను తినిన ఎడల అది హేయమగును, అది అంగీకరింపబడదు. దాన్ని తినువాడు తన దోషశిక్షను భరించును. వాడు యెహోవాను యెహోవాకు పరిశుద్ధమైన దాన్ని అపవిత్రపరిచెను. వాడు ప్రజల్లోండి కొట్టివేయబడును. హల్లెలూయా. ఇక్కడ చెప్తూ ఉన్నాడు, ప్రభువే చెప్తూ ఉన్నాడు, నేను యెహోవాను, మీరు వ్యర్థమైన దేవతల తట్టు మీరు తిరగకండి. అలాగే పోత విగ్రహాలు మీరు చేసుకోవద్దు. నేను మీ దేవుడైన యెహోవాను, నేను ఆత్మను. నేను ఆత్మను కనుక మీరు కూడా ఆత్మతోనూ సత్యముతోనే ఆరాధించాలి. ఆయన వాక్య ప్రకారం మనం జీవిస్తున్నట్లయితే, ఆయన వాక్య ప్రకారం వాక్యములోని మన జీవితాన్ని కొనసాగిస్తున్నట్లయితే ఎప్పుడు కూడా పరిశుద్ధమైన జీవితమే, పవిత్రమైన జీవితమే మనలోకి వస్తుంది, మనలో ఉంటుంది. అపవిత్రమైన జీవితం ద్వారా మనకి ఏ విధమైన లాభం కూడా కలగదు. దానివల్ల మనకు ఆశీర్వాదం అనేది రాదు. తర్వాత తొమ్మిదవ వచనంలో, మీరు భూమి మీద పంటను కోయినప్పుడు మీ పొలం యొక్క ఓరలను పూర్తిగా కోయకూడదు. నీ కోతలో పరిగెను ఏరుకొనకూడదు. నీ వృక్ష ఫలముల తోట పరిగెను కూర్చుకొనకూడదు. నీ ఫలవృక్షముల తోటలో రాలిన పండ్లను ఏరుకొనకూడదు. బీదలకును పరదేశులకును వాటిని విడిచిపెట్టవలెను. నేను మీ దేవుడనైన యెహోవాను. హల్లెలూయా. ఇప్పుడు దేని గురించి మాట పంట గురించి చెప్తూ ఉన్నాడు కదా. మీ పంట కోసేటప్పుడు మీ పొలంలో ఓరల్లో ఉన్నవి, అంచుల్లో ఉన్నవి మీరు కోయడం కోయడానికి వీల్లేదు. అవి ఎవరు కోసుకోవాలంటే పనివారు కోసుకోవాలి. కోసుకున్న వాళ్ళు వాళ్ళు వచ్చిన వాళ్ళు తీసుకోవాలి. అలాగే పంటలో పరిగని ఏరుకోకూడదు. రాలిపోయినంతా కూడా పనివారికే విడిచిపెట్టాలి. తోటలో రాలిపోయిన పండ్లు కూడా కోసుకోవడానికి, రాలిపో రాలిపోయిన పండ్లు కూడా ఏరుకోవడానికి మీకు వీలు లేదు. దేవుడు విధిస్తున్న నిబంధన అది. నేను యెహోవానైనా నేను మీ దేవుడైన మీరు బీదలకును పరదేశులకు వాటిని విడిచిపెట్టవలను. నేను మీ దేవుడనైనా యెహోవాను. పన్నెండు వచనంలో మీరు దొంగిలింపకూడదు, బొంకకూడదు, ఒకరితోనొకడు అబద్ధం ఆడకూడదు. మీరు దొంగిలింపకూడదు, దొంగిలించి నేను దొంగిలించలేదు అని చెప్పి బొంకుతారు. అలాగే దానికే చెప్తూ ఆయన అంటున్నాడు కదా, దొంగిలించకూడదు, బొంకకూడదు, ఒకరితోనొకడు అబద్ధం ఆడకూడదు, ఒకరితోనొకడు అబద్ధం ఆడకూడదు. నా నామమును బట్టి అబద్ధ ప్రమాణము చేయకూడదు. నీ దేవుని నామమును అపవిత్రపరచకూడదు. నేను యెహోవాను. నీ పొరుగువాన్ని హింసింపకూడదు, వాని దోచుకొనకూడదు. కూలివాని కూలి మరునాటి వరకు నీ యొద్ద ఉంచుకొనకూడదు. చెవిటివాణ్ణి తిట్టకూడదు. పొరుగువాణ్ణి హింసింపకూడదు, వాని దోచుకొనకూడదు. పొరుగువాణ్ణి హింసింపకూడదు, వాటిని వారిని దోచుకొనకూడదు. కూలివాని కూలి మరునాటి వరకు నీ యొద్ద ఉంచుకొనకూడదు. నీ దగ్గర ఉంది అంటే అది వెంటనే దాన్ని చెల్లించాలి. చెవిటి వాణ్ణి తిట్టకూడదు, గుడ్డివాని ఎదుట అడ్డం వేయకూడదు. వీరంటే చిన్న చూపు. చెవిటివారంటే మాట్లాడేటప్పుడు ఎగతాళిగా మాట్లాడడం, గుడ్డివారంటే వాళ్ళకి అడ్డం వేసి వాళ్ళు ఏదో విధంగా ఆటంకపరచడం, ఇవన్నీ కూడా ఆ చెవిటివారిని లెక్క లెక్క పెడితే మనం ఆ దేవుని మాట విన్న వాళ్ళందరూ కూడా పరిస్థితి కూడా అలాంటిదే. అలాగని చెప్పి మనం తక్కువ చూపు చూడడానికి కానీ, నువ్వు దేవుడు తెలుసుకున్నావు కాబట్టి, ఆ దేవుడిని ఎరిగావు కాబట్టి, వాడు దేవుడిని ఎరగలేదు కాబట్టి వాడు పాపాత్ముడని కానీ, అపవిత్రుడని కానీ, భ్రష్టుడని కానీ నువ్వు అనడానికి వీల్లేదు. నువ్వు దేవుని దర్శించావు, నువ్వు దేవుని చూసావు, నీ ప్రభు అయిన దేవుణ్ణి నువ్వు ఎరిగి ఉన్నావు. ఎరగని వాళ్ళు, గుడ్డి వాళ్ళు అనేక మంది, తెలియని వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కాబట్టి నువ్వు మాత్రం పరిశుద్ధుడు అన్నట్టుగా వాళ్ళని తక్కువ చేసి మాట్లాడడం అనేది, నీచంగా చూడడం అనేది అది మంచిది కాదు. దేవుడు ఆత్మీయమైన మాటల్లో అనేకమైన మాటలు ఆయన చెప్తున్న మాటలు అవే.
గుడ్డివారు చూపు పొందినట్లుగా ఆయన వచ్చాడు, చెవిటి వారు విన్నట్లుగా వచ్చారు. ఏం వింటున్నారు? ఏం చూస్తున్నారు? ప్రభువుని చూస్తున్నారు. అలాగే ఆయన వాక్యాన్ని వింటున్నారు. ఆయన వాక్యం విని ఈరోజు సర్వ ప్రపంచంలో ఎంతో మార్పు, మనుషుల మధ్యలో ప్రేమ కానీ, మనుషుల మధ్యలో ఐక్యత కానీ, ఈ ప్రజలందరూ కూడా విని ఆ ప్రకారం ఆచరించి అనేక మందికి మాదిరిగా వాళ్ళు ఉన్నారు. కానీ చివరి వరకు వాళ్ళు నిలవక పడిపోయారు. అలా పడిపోకుండా దేవుని వాక్యాన్ని దివారాత్రము కూడా ధ్యానించినట్లయితే, దేవుని వాక్యాన్ని ఎల్లప్పుడూ కూడా మనలో మనం చేసిన మననం చేసినట్లయితే, మనం ఎప్పుడు కూడా ప్రభువు కోరినట్లుగా మనం జీవిస్తాం, ప్రభువు చెప్పినట్లుగానే మనం ఉండగలుగుతాం. అందుకే ప్రభు వాక్యం అంత పవిత్రమైనది. దొంగిలింపకూడదు, బొంకకూడదు, అబద్ధ సాక్ష్యం ఆడకూడదు, అబద్ధాలు మోసం చేయకూడదు, నీ పొరుగువానితో ఏమాత్రం కూడా అబద్ధం చెప్పకూడదు. అలాగే ఇంకా చెప్తూ ఉన్నాడు కదా అక్కడ చూడండి మాటలో, గుడ్డివాని ఎదుట ఏమి కూడా అడ్డమేయకూడదు, నేను యెహోవాను, నీ దేవునికి నువ్వు భయపడాలి. అన్యాయపు తీర్పు తీర్చకూడదు, బీదవాడని పక్షపాతం చూపకూడదు, గొప్పవాడని అభిమానం చూపకూడదు. న్యాయం బట్టి నీ పొరుగువానికి తీర్పు తీర్చవలను. బీదవాడని చెప్పేసి పక్షం, అయ్యా ఆ బీదవాడు ఏం చేస్తాడులే అని చెప్పి అన్యాయపు తీర్పు తీర్చడం కానీ అవి మంచిది కాదు. వాడు ఉన్నవాడు గొప్పవాడు, వాడు ఏదైనా సహాయం చేస్తలే, వాడి దగ్గర లంచం ఎంత కొంత వస్తుందిలే అని చెప్పేసి వాని పక్షాన్ని తీర్పు తీర్చడం అది మంచిది కాదు. ఎందుకంటే నీ పక్షాన్ని దేవుడు తీర్పు తీరుస్తాడు. నీ పక్షాన్ని దేవుడు తీర్పు తీస్తే ఇక అంతకంటే దౌర్భాగ్యం ఇంకోటి లేదు. దేవుని సన్నిధిలో ఉన్నాం, దేవుడు చూస్తున్నాడని భయం కలిగి, దేవుడి కోసం భక్తి కలిగే మన జీవితాన్ని ఉంచాలే కానీ, మనం ఎల్లప్పుడూ దేవుని మీద భయభక్తులు కలిగి ఉండాలి కానీ మన ఇష్టానుసారమైన జీవితం అనేది మంచిది కాదు. అలాగే నీ పొరుగువానికి న్యాయం బట్టి నీ పొరుగువాని తీర్పు తీర్చవలను. నీ ప్రజల్లో కొండెములాడుచు ఇంటింటికి తిరగకూడదు. నీ సహోదరుడికి ప్రాణహాని చేయకూడదు, చేయ చూడకూడదు. నేను యెహోవాను. నీ హృదయములో నీ సహోదరుని మీద పగ పెట్టకూడదు. నీ పొరుగువాని పాపము నీ మీదికి రాకుండానట్లు నీవు తప్పక వానిని గద్దింపవలెను. కీడుకు ప్రతికీడు చేయకూడదు. నీ ప్రజల మీద కోపం ఉంచుకొనక నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించాలి. పొరుగువాడు సహోదరుడు కోపం ఉంచుకొని పగ ఉంచుకొని వాడికి ఎప్పుడు నాశనం అయిపోతాడా అని చెప్పేసి ఆ విధమైన మనస్సు మనలో ఉండకూడదు. వాడికి ఏదో నష్టం జరిగినా అది మనకే జరిగింది అన్నంతగా బాధ మనలో ఉండాలి. కానీ అటు తప్పు చేశాడు గద్దించు, పర్లేదు, కానీ పగ మాత్రం పెట్టుకోవద్దు. వాడు వినడో వదిలేసే అంతవరకే, కానీ వాడి మీద పగ మాత్రం పెట్టుకోవద్దు. చాటును దెబ్బ కొట్టే ఆ గుణం అనేది మంచిది కాదు. ఒకనొక రోజు యోవాబు కూడా అబీషై దగ్గర అలాగే చేశాడు, అబ్నేరు దగ్గర అలాగే చేశాడు. అబ్నేరు దగ్గర అలాగే చేసి సమాధానంగా వచ్చిన వాడిని పొడిచి చంపేశాడు. రాజుగారికి సహాయం చేయడానికి వచ్చిన వాడిని పొడిచి చంపేశాడు. ఎందుకు?
తన తమ్ముడైన ఆసహేలుని చంపేశాడని చెప్పేసి అతన్ని చంపడానికి పగ లోపల పెట్టుకున్నాడు. పగ తీర్చుకుంటే దేవుని పని. పగ ఆయన తీర్చుకుంటారు, మనం కాదు తీర్చుకునేది. మనం చాలా విషయాల్లో ఎంత నమ్మకంగా ఉంటే అంత మంచిది, అంత ఆశీర్వాదం. దేవుడు ఉన్నాడు, దేవుడు సమస్తమును కూడా చూసుకుంటాడు. ఆయన సమస్తమును కూడా చేయగలిగిన సమర్థుడు. చూడిన తర్వాత నేను మీ దేవుడైన యెహోవాను. పంతొమ్మిదవ వచనంలో మీరు నా కట్టడలను ఆచరింపవలెను. నీ జంతువులను ఇతర జాతి జంతువులతో కలయనీయకూడదు. నీ పొలములో వేరు వేరు జాతుల విత్తనములు చల్లకూడదు. బొచ్చును నారయు కలిసిన బట్ట వేసుకొనకూడదు. ఒకనికి ప్రదానం చేయబడిన దాన్ని వెల ఇచ్చి విమోచింపబడకుండా ఏమి, ఊరక విడిపింపబడకుండానేమి ఒకడు దాంతో శయనించి వీర్యస్ఖలనం చేసిన యెడల వాణ్ణి శిక్షింపవలెను. అది విడిపింపబడలేదు గనుక వారికి మరణశిక్ష విధింపకూడదు. అతడు అపరాధ పరిహారార్థ బలిని, అనగా అపరాధ పరిహారార్థ బలియగు పొట్టేలును ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారమునకు యెహోవా సన్నిధికి తీసుకుని రావలెను. అప్పుడు యాజకుడు అతడు చేసిన పాపమును బట్టి పాప పరిహారార్థ బలియగు పొట్టేలు వలన యెహోవా సన్నిధిని అతని నిమిత్తము ప్రాయశ్చిత్తం చేయవలెను. దీని వలన అతడు చేసిన పాపము విషయమై అతనికి క్షమాపణ కలుగును. మీరు ఆ దేశమునకు వచ్చి ఆహారమునకై నానా విధములైన చెట్లు నాటినప్పుడు వాటి పండ్లను అపవిత్రముగా ఎంచవలెను. వాటి కాపు మీకు ఎక్కువగా ఉండునట్లు అవి మూడు సంవత్సరముల వరకు మీకు అపవిత్రముగా ఉండవలెను. వాటిని తినకూడదు. నాలుగవ సంవత్సరమున వాటి ఫలములన్నీ యెహోవాకు ప్రతిష్ఠితమైన స్తుతియాగ ద్రవ్యములు అగును. ఐదవ సంవత్సరమున వాటి ఫలము వాటి ఫలములను తినవచ్చును. నేను మీ దేవుడనైనా యెహోవాను. హల్లెలూయా. వీరు వీరు ఏ దేశానికి వెళ్ళినా సరే ఆ దేశంలో పంట వేశారు. ఆ ఫలవృక్షాలు కనుక వేసినప్పుడు ఆ ఫలవృక్షాల పంట వస్తే మూడు సంవత్సరాల పాటు వాటిని తినకూడదు. మూడో సంవత్సరం తర్వాత వాటిని తినొచ్చు. ఈ మూడు సంవత్సరాలు కూడా రాలిపోయినా పడిపోయినా పంట వచ్చినా సరే దాన్ని విడిచిపెట్టాలి. అదంతా కూడా అపవిత్రము అని చెప్పి ప్రభువు చెప్తున్నాడు. ఈ మూడు సంవత్సరాల ద్వారా విస్తారమైన పంట వదిలిపెట్టిన దాన్ని బట్టి దేవుడు విస్తారంగా దాన్ని ఇస్తాడు. ఆ ప్రకారం చేయడం అనేది మంచిది. అలాగే ఇరవై ఆరో వచనం, రక్తముతో రక్తము కూడినదేదియో తినకూడదు, శకునములు చూడకూడదు, మంత్రప్రయోగములు చేయకూడదు, మీ నుదుటి వెంట్రుకలు గుండ్రముగా కత్తిరింపకూడదు, మీ గడ్డపు ప్ర మీ గడ్డపు ప్రక్కలను గురుక్కొనకూడదు. చచ్చిన వారి కొరకు మీ దేహమును చీరుకొనకూడదు. పచ్చబొట్లు మీ దేహమునకు పొడుచుకొనకూడదు. నేను మీ దేవుడనైన యెహోవాను. మీ దేశము వ్యభిచరింపకయు దుష్కామ ప్రవర్తన నిండకయు ఉండునట్లు నీ కుమార్తె వ్యభిచారిణి అగుటకై ఆమెను వేశ్యగా చేయకూడదు. నేను నియమించిన విశ్రాంతి దినములను మీరు ఆచరింపవలెను. నా పరిశుద్ధ స్థలమును మన్నింపవలెను. నేను యెహోవాను. అక్కడ చెప్తూ ఉన్నాడు ప్రభు మాట్లాడుతూ అని చెప్తూ ఉన్నాడు కదా, మీరు రక్తంతో కూడింది ఏది కూడా తినకూడదు. రక్తాపరాధం అనేది మనుషుల మీద, రక్తం దేవునిది, ఆ దేవునికే వెళ్ళాలి. ఆ రక్తంతో కూడింది ఏది కూడా తినడానికి మీరు వెళ్ళకూడదు. అలాగే అంటున్నాడు కదా, శకునాలు చూడకూడదు. పిల్లొచ్చింది, ఎలుకొచ్చింది, విధవరాలు వచ్చింది, వ్యర్థమైన మాటలు, బల్లి మీద పడింది, ఇలాంటి ఏమి కూడా మీరు చూడకూడదు. దేవుడు మీకున్నాడు, దేవుడు మీకు సహాయం చేయడానికి ఆయన ఉన్నాడు. ఆయనే సహాయం అంతా కూడా ఆయన చేస్తాడు. అంతేగాని ఎవడన్నా ఎదురొస్తే ఇలాంటి శకునాలన్నీ చూసుకుని మీరు ముందుకు వెళ్ళడానికి ఆ ప్రయత్నాలు చేయకూడదు. అలాగే మంత్ర ప్రయోగాలు కూడా చేయకూడదు. నా మంత్రాలు వేస్తే నా ఈ చింతకాయల రాతి అంటారు కదా, మంత్రాలు వేసే ప్రయోగాలు చేయకూడదు. అలాగే ఇంకా అంటున్నాడు కదా, నీ ఎదుట వెంట్రుకలు గుండ్రంగా కత్తిరించుకోకూడదు. గడ్డపు పక్కలో అందుకు కట్ చేసుకుంటారు, గుండ్రంగా కట్ చేసుకుంటారు అన్నమాట. అలా కత్తిరించుకోకూడదు. గడ్డ ప్రక్కలను దాన్ని కత్తిరించుకోకూడదు. అలాగే చచ్చిన వారి కొరకు మీ దేహాన్ని చీరుకోకూడదు. వాళ్ళందరూ కూడా చచ్చిపోతే వాళ్ళందరూ కూడా కొన్ని కొన్ని చోట్ల చీరుకుంటూ ఉంటారు అన్నమాట. అటువంటి ఆచారాలు మీలో ఉండడానికి వీల్లేదు. అలాగే పచ్చబొట్లు మీరు ఒంటి మీద పొడిపించుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే దేహం మీది కాదు, అది దేవుడిచ్చిందే. మీరు ఇచ్చిన దేహం అయితే మీతో పాటు వచ్చేది, మీతో పాటు రాదు అది. కాబట్టి అది దేవునిది, అది ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళాల్సిందే. అది మీ ఇష్టానుసారంగా చేయడానికి వీల్లేదు. దాని మీద పచ్చబొట్లు పొడుచుకుంటా అని చెప్పేసి పొడుచుకున్న వాళ్ళు ఉన్నారు, కానీ అలా చేయడానికి వీల్లేదు. దేవుడే చెప్తున్నాడు, మీరు వారిలాగా ఉండొద్దు, మీకంటూ ఒక క్రమం అనేది ఉంది. నేను మీ దేవుడినైనా యెహోవాను, మీరు కొన్ని విధానాలు మీరు పాటించవలసిందే అని ప్రభు ఖచ్చితంగా వారికి చెబుతూ, నీ కుమార్తెను ఆ మీ దేశంలో దుష్కామ ప్రవర్తన నిండకుండా నీ కుమార్తెను వ్యభిచారిణిగా చేయొద్దు, వేశ్యగా మార్చొద్దు. కొంతమంది డబ్బులు లేనప్పుడు అవసరాల కోసం అని చెప్పేసి ఏ పిచ్చి పనులు చేసుకొని ఎవరో ఒకరితో ఉంటే పర్లేదులే అని చెప్పేసి వాళ్ళు వారి డబ్బు కోసమో సంపాదన కోసమో జీవితాన్ని మార్చేసే పరిస్థితులు వస్తాయి. తల్లిదండ్రులు లేని వారు చెప్పాలి, పిల్లల పిల్లలకి దేవుని యందు భయభక్తులు నేర్పించాలి. పోషించేవాడు దేవుడు, నడిపించేవాడు దేవుడు. అన్ని విషయాలు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి మనం ఉన్నట్లయితే దేవుడు అన్ని విషయాలు మనకు సహాయం చేస్తాడు.
అది చేయకుండా మారడు. ఆయన ఉన్నవాడు అనువాడు, నిన్న నేడు రేపు కూడా ఏకరీతిగా ఉన్నవాడు ఆయన. ఆ రోజైనా ఈ రోజైనా ఇటువంటి ప్రవర్తన అనేది అది మంచిది కాదు. దేవుడు ఒక మాట చెప్పాడంటే ఆ వాక్యమైనా పుల్లైనా అది పోదు, సున్నా కూడా కొట్టివేయబడదు. అన్నీ కూడా సమస్తమును కూడా దాన్ని జరిగిస్తాడు. తర్వాత ఆయన పరిశుద్ధ స్థలాన్ని మన్నింపవలెను. నేను యెహోవాను. కర్ణపిశాచి గల వారిని దగ్గరకు పోకూడదు. సూదిగాండ్ర యొద్దకు సూదిగాండ్రను వెదకి వారి వలన అపవిత్రత కలుగ చేసుకునకూడదు. నేను మీ దేవుడనైన యెహోవాను. తల నెరిసిన వాని ఎదుట లేచి ముసలవాని ముఖమును ఘనపరిచి నీ దేవునికి భయపడవలెను. నేను యెహోవాను. పెద్దవారైన వారిని గౌరవించాలి. కర్ణపిశాచం గలవారి దగ్గరికి వెళ్ళకూడదు, సూదిగాండ్ర దగ్గరికి కూడా వెళ్ళకూడదు. దేవుని ప్రజలైన వారికి దేవుడు విధిస్తున్న నిబంధన. సూదిగాండ్ర దగ్గరికి వెళ్తాం, సూది ఏదో చెప్తారు, నీకు అది చేస్తే కలిసి వస్తుంది, ఇది చేస్తే కలిసి వస్తుంది అని చెప్పేసి. అవన్నీ కాదు. నీ జీవితంలో నువ్వు కష్టపడడం నేర్చుకో, దేవుడు దీవిస్తాడు. నీ పితరుల పాపం ఏమైనా ఉందేమో దాన్ని ఒప్పుకో దేవుని దగ్గర. నువ్వేమైనా తప్పు చేసామో, నువ్వేమైనా పాపం చేసామో అన్ని కూడా దేవుడి దగ్గర ఒప్పుకొని యథార్థంగా బ్రతుకుతూ కష్టపడడం జీవించడం మొదలు పెడితే నువ్వు చేసే ప్రతి పనిలో కూడా దేవుడు సహాయం చేస్తాడు. అలా కాకుండా వారి దగ్గరికి వెళ్ళామనుకో, సూదిగాని దగ్గరికి కానీ కర్ణపిశాచం గల వారి దగ్గరికి కానీ వెళ్ళామనుకో, ఏ నమ్మకాలు కట్టుకుంటాడు, అంతరాలు కట్టుకుంటాడు. వాటి వల్ల నీకు లేని అన్నా మన దగ్గర రావడం తప్ప వేరే ఉపయోగం అనేది లేదు. నువ్వు యథార్థంగా నీతిగా నువ్వు బ్రతికినట్లయితే దేవుడు నీకు సహాయం చేయడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. నిన్నెప్పుడు కూడా విడిచిపెట్టే దేవుడు ఆయన కాదు. ప్రతి విషయంలో కూడా ఆయన సహాయం చేస్తాడు. అలాగే నేను మీ దేవుడనైనా ముసలి వారిని ఘనపరచాలి, తలవేసి వారిని కూడా ఘనపరచాలి. ఎందుకంటే గొప్ప వాళ్ళు, పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి చిన్నవారు గౌరవించేలాగానే ఉండాలి. చాలా చోట్ల చూసినట్టయితే చిన్నవాళ్ళు ఆ పెద్దవాళ్ళని ముసలి వాళ్ళని ఎగతాళిగా చూసి ఎగతాళిగా మాట్లాడుతూ తృణీకరించినట్లుగా ఉంటారు. అది మంచిది కాదు అని చెప్పి ప్రభు చెప్తున్నాడు. ఎందుకంటే నీ వయసును దాటే వాళ్ళు ఆ వయసుకి వెళ్ళారు. నువ్వు చేసిన ప్రతి పని కూడా వాళ్ళకి తెలుసు. వాళ్ళ దగ్గర కూర్చొని నేర్చుకోవాల్సిందే. కానీ వాళ్ళు ఏదైనా తప్పులు చేశారనుకో, ఇలా తప్పు కదా, వాళ్ళ చేయడం వల్ల ఇలా వచ్చింది కదా అని చెప్పేసి వాళ్ళ దగ్గర కూర్చొని నేర్చుకోవాలి. కానీ గౌరవించాలి. ఏది ఏమైనప్పటికీ కూడా వాళ్ళు ఏదైనా తప్పు చేసి వాళ్ళ అపరాధాలు ఉంటే వాళ్ళ దగ్గర చూసి నేర్చుకోవాలి. ఇలా చేయకూడదు అనమాట, ఇలా ఉండడం వల్ల నాకు ఇలా నష్టం జరిగిద్ది అని చెప్పి అర్థం చేసుకోవాలి. అలాగే మీ దేశమందు పరదేశి నీ మధ్య నివసించినప్పుడు వారిని బాధింపకూడదు. మీ మధ్య నివసించు పరదేశిని మీలో పుట్టిన వాని వలె ఎంచవలెను, నిన్ను వలె వాణ్ణి ప్రేమింపవలెను. ఐగుప్తు దేశంలో మీరు పరదేశులై ఉంటిరి. ఐగుప్తు దేశంలో మీరు పరదేశులై ఉంటిరి. నేను మీ దేవుడనైన యెహోవాను. తీర్పు తీర్చినప్పుడు కొలతలోనే గాని, తూనికలోనే గాని, పరిమాణంలోనే గాని మీరు అన్యాయము చేయకూడదు. తీర్పు తీర్చినప్పుడు కొలతలోనే కానీ, తూనికలోనే కానీ, పరిమాణంలో కానీ మీరు అన్యాయం చేయకూడదు. న్యాయమైన త్రాసు, న్యాయమైన గుండ్లు, న్యాయమైన తూము, న్యాయమైన పడి మీకు ఉండవలెను. ఏదైనా తీర్పు తీర్చేటప్పుడు లేదా కొలత వేసేటప్పుడు అన్నీ క్రమంగానే ఉండాలి. కొంతమంది న్యాయమైన గుండ్లంటే కేజీ రాళ్ళు నేనుకో కిందంతా తొలిచేసి పైన రాయి మాత్రం ఉంటుంది, లేదా మొత్తం అరగి తీసేసి రాయి పెడతారు. కాటా ఉందనుకో వాళ్ళు మూడు నాలుగు రకాల కాటాలు ఉంటాయి. ఆ కేజీలు ఒక కేజీ అంటే ఒకటి తొమ్మిది వందల గ్రాములు ఉంటుంది, ఒక ఎనిమిది వందల గ్రాములు, ఒకటి ఏడు వందల గ్రాములు ఉంటుంది. ఇలాంటి నానా రకాల కొలత రాళ్ళు అనేవి ఉండకూడదు. దేవుడు నిన్ను చూస్తున్నాడు, దేవుడు నిన్ను దీవిస్తాడు. నువ్వు న్యాయంగా ఉంటే. నువ్వు న్యాయం తప్పి మా న్యాయం న్యాయం తప్పి జీవిస్తూ నాకు దీవెన రాలేదు, నేను దేవుని సన్నిధికి వెళ్తానంటే దేవుడు నీతో ఉండడు, దేవుడు నిన్ను దీవించడు. నువ్వు ఎప్పుడైతే న్యాయంగా జీవిస్తావో, నువ్వు ఎప్పుడైతే యథార్థంగా ఉంటావో, దేవుడు హండ్రెడ్ పర్సెంట్ నిన్ను దీవిస్తాడు, హండ్రెడ్ పర్సెంట్ నిన్ను ఆశీర్వదిస్తాడు. వదిలిపెట్టేవాడు ఆయన కాదు. అదే మోషేతో దేవుడు చెబుతూ ఇవన్నీ కూడా ఆయనకి చెబుతూ బోధిస్తూ ఉన్నాడు. న్యాయమైన గుండు ఉండాలి, న్యాయమైన తూము ఉండాలి, న్యాయమైన పడి మీకు ఉండవలెను. నేను ఐగుప్తులో ఐగుప్తు దేశంలోండి మిమ్మును రప్పించిన మీ దేవుడనైన యెహోవాను కాగా మీరు నా కట్టడలన్నిటినీ నా విధులన్నిటినీ ఆచరించి నడుచుకొనవలెను. నేను యెహోవాను. నా కట్టడలన్నీ నా విధులన్నీ ఆచరించి నడుచుకోవాలి. నేను యెహోవాను. నిజమే. ఇందులో ఏదైనా అబద్ధం ఆడింది ఎవరుందా? ఇల్లు ఏదైనా నీకు జరిగితే ఒప్పుకుంటావా? ఒక కేజీ కూరగాయలు కొన్నావు, అటు అర కేజీ తూసిచ్చాడు, రాయి మాత్రం కేజీలానే కనపడుతుంది, కొలత చూస్తే తక్కువ వచ్చింది, ఒప్పుకుంటావా? ఒప్పుకో. నువ్వు పేదవాడివి, అన్యాయం జరిగింది, పెద్దల దగ్గరికి వెళ్ళావు, వాడు అన్యాయం చేశాడు, ఒప్పుకుంటావా? ఒప్పుకో. నీ మేలు కోసమే చెప్తున్నాడు, నీ సమాజ మేలు కోసమే ప్రభు చెప్తూ ఉండగా ఈ మాటల్లో ఎక్కడా కూడా ఏ తప్పు కూడా ఉండదు. అందుకే అంటున్నాడు ఆయన, నేను యెహోవాను, నేను యెహోవాను. ఆయన అందరి మీద కూడా ఒకే రకమైన వర్షాన్ని కురిపించినవాడు.
అందరి మీద ఒకే రకమైన ఎండను కురిపించినవాడు. నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను, బీదవారైనా ధనికులైనా ఎవరి మీద అయినా సరే ఆయన ఒకే రకంగా కృప చూపిస్తూనే ఉన్నాడు. అలాగే మీరు కూడా అన్ని విషయాల్లో కూడా దేవుని వాక్య ప్రకారంగా మనం జీవించినట్లయితే, వాక్య ప్రకారంగా నడిచినట్లయితే ప్రతి విషయంలో కూడా ఆయన సహాయం చేస్తాడు, దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. దేవుని కృప మనకి తోడై ఉండి నడిపించును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు స్తోత్రాలు ప్రభా. గొప్ప దేవుడు నాయన, మహోన్నతుడు నాయన, అయా నేను యెహోవాను, నేను యెహోవానని ప్రభా, అయా మీ నామం నిమిత్తం నాయన ఎన్నిసార్లు ప్రభా అయా మీరు నాయన హెచ్చరికలు చేస్తూ చెప్తున్నారు ప్రభా. అయా మీకు వందనాలు. అయా ఉన్నవాడు నీవే, అనువాడు నీవే నాయన, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న దేవుడు నీవే తండ్రి. మీకు స్తోత్రం నాయన. ప్రభా మీ కృప మీ దయ మా మీద ఉంచండి, మీ సహాయం మాకు దయచేయండి. మీ సన్నిధి నాయన మాకు తోడుగా ఉంచి నడిపించి ప్రభా తండ్రి మీ స్తోత్ర. వాక్యం వినుచున్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం, ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. వాక్యాన్ని ప్రభా నీరు కట్టి ఫలింపు చేసి అనేక మందికి ఆశీర్వాదకరంగా ప్రభా ఉండడాన్ని మీ కృప దయచేసి దయచేసి నడిపించి మీరే మహిమ పొందమని సన్ని తోడుగా ఉంచి సహాయం దయచేసి కృపతో వదిలి చేయమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలమ్మా.